Pavithra Lokesh Naresh affair, car driver తో ఎఫైర్. అసలు ఏంటి ఎఫైర్లు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Panchatantra TV. Naresh Pavithra late వయసులో ప్రేమలో పడ్డారు. తమ కుటుంబాల పరువును బజార్న పడేశారు. ఇంకా ఇది సరిపోలేదని ఇద్దరు ప్రధాన పాత్రల్లో malli pelli అనే సినిమాని చేశారు. సినిమాలో మెయిన్ కంటెంట్ వీళ్ళ ప్రేమ భాగోతమే. అలాగే నరేష్ మూడో భార్య రమ్యను ఇందులో విలన్ గా చూపించబోతున్నారు. ఆమె తన కార్ డ్రైవర్ తో ఎఫైర్ పెట్టుకుందని, రోడ్డుపైనే కారులో అతనితో ఆమె శృంగారం చేసేదని ఈ సినిమాలో నరేష్ చూపించబోతున్నారు. నిజంగా ఇది చాలా దారుణమైన విషయం. నరేష్ ఒక ఆడదాని పరువుని బజార్న పడేయడం క్షమించరాని తప్పు. సరే, నరేష్ చెప్పినట్లు రమ్య కార్ డ్రైవర్ తో ఎఫైర్ పెట్టుకుందో లేదో తెలియదు. పైగా ఆమె ఎప్పుడు తన పరిధి దాటి నరేష్ పై వ్యక్తిగత విమర్శలు చేయలేదు. కానీ నరేష్ మాత్రం ఇష్టం వచ్చినట్లు ఆమెపై దారుణమైన కామెంట్స్ చేశాడు. పైగా ప్రత్యేకంగా సినిమాను కూడా తీస్తున్నాడు. ఈ సినిమా ఈ నెల 26న థియేటర్స్ లోకి రానుంది. ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా నరేష్ పవిత్రాలు కలిసి ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. ఈ క్రమంలో ఓ టీవీ షోలో కూడా పాల్గొన్నారు. తాజాగా ఇందుకు సంబంధించిన ఒక ప్రోమో విడుదలైంది. మీ రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి అని యాంకర్ అడగగా నరేష్ బదులిస్తూ ఆకాశం విరిగిపడినా భూమి బద్దలైనా మేము కలిసే ఉంటాం అని బదులిచ్చారు. అనంతరం నరేష్ pavithra ఒకరినొకరు ముద్దులు పెట్టుకున్నారు. మరి మధ్యలో రమ్య ఏం చేసింది? కార్ డ్రైవర్ తో లింక్ పెట్టి ఆమెను ఎందుకు బాధ పెట్టడం? నరేష్ గారు కాస్త ఆలోచించండి అంటూ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. చూడాలి ఇంకా ఈ వ్యవహారం ఎంతకు దారితీస్తుందో అనేది. అంతవరకు కీప్ వాచింగ్ Panchatantra TV.